భారతదేశ మాజీ ప్రధాని, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతూ డిసెంబర్ 26 రాత్రి తుదిశ్వాస విడిచారు. మన్మోహన్ సింగ్ 2004 నుంచి 2014 వరకు భారతదేశ ప్రధానమంత్రిగా, అంతకుముందు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. భారతదేశాన్ని ఎక్కువ కాలం పాలించిన ప్రధానమంత్రుల్లో ఆయన ఒకరు. మన్మోహన్ సింగ్ను భారతదేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పిగా చెబుతారు. పంజాబ్ ప్రావిన్స్లో జన్మించారు. అప్పట్లో ఈ ప్రాంతానికి నీరు, విద్యుత్ సరఫరా ఉండేది కాదు. పంజాబ్ యూనివర్సిటీలో విద్య పూర్తి చేసుకున్న తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ తీసుకున్నారు. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా కూడా పనిచేశారు. అలా దేశంలో ఆర్థిక సంస్కరణల కార్యక్రమానికి బాటలు వేశారు. 99లో లోక్సభకు పోటీ చేసి ఓడిపోవడంతో కాంగ్రెస్ ఆయన్ను మరోసారి రాజ్యసభకు నామినేట్ చేసింది. 2004లో కూడా ఆయన రాజ్యసభకు ఎంపికయ్యారు. సోనియా గాంధీ ఇటలీ మూలాలను ప్రశ్నిస్తూ ఆమెపై ప్రత్యర్థులు విమర్శలు గుప్పించడంతో మన్మోహన్ సింగ్ ప్రధాని పదవి చేపట్టారు.
మాజీ దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ నేడు కన్నుమూయడంతో భారతదేశమంతా కూడా విషాద ఛాయలు అలముకున్నాయి. ఇలాంటి వ్యక్తి మరోమారు పుట్టాలని భారతదేశ ప్రజలు ప్రగాఢ నమ్మకంతో ఉన్నారు. భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు నేడు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా నివాళులు అర్పించనున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు దేశ ప్రజలందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు.